ఆయన మీద వెంటనే మీరు సస్పెండ్ చేయండి.
సార్. ఖచ్చి ఖచ్చితంగా సార్.
ఓకే, ఎందుకంటే ఆయన లేకుండా ఒక మూట లోపలికి ఎలా వస్తుంది, బయటికి ఎలా వస్తుంది?
ఖచ్చితంగా నేను చేస్తాను.
తాళం తీయాల్సింది ఆయన, తాళం వేయాల్సింది ఆయన, అవునా?
హ్మ్. అవును సార్. అవును.
మరి ఆయన లేకుండా ఇంత తతంగం ఎలా జరుగుతుంది? పాపం ఒక ఆడబిడ్డ, ఆమె ఎవరో ఏ నువ్వేం ఒక ఆపరేటర్ ఇంత మొత్తాన్ని, ఇంత సరుకుల్ని ఒక లారీలోంచి ఇంకో లారీ తొలగించడం, ఈ డేటా ఎంట్రీ చేసుకోవడం, హమాల్ని మేనేజ్ చేయడం, ఎక్కడేం పో ఏదైనా జరిగితే ఆ అమ్మాయిని మెడకు చుట్టుకోదా వచ్చి
ఆ! ఆమె ఆపరేటర్ ఉంటుంది సార్ ఆమె. అవును. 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 నేను నేను ఇప్పుడే కనుక్కుంటాను సార్.
ఉన్నారో అతన్ని సస్పెండ్ చేయండి వెంటనే. ఓకే, అది వెంటనే చేయండి.
ఓకే. Okay sir.
రెండోది ఏంటి, మీరు సరుకులు చేర్చే వరకు మీరు బాగానే చెప్పినారు, సరుకులు చేర్చడం వరకు ఓకే, నాకు ఇబ్బంది ఏమీ లేదు. రెండవ మాఫియాని నేను ఇంకో మీరు చెప్పినట్టుగా విజిలెన్స్ వాళ్ళతో మాట్లాడి హ్యాండిల్ చేస్తానండి.
Okay.
కానీ దీంట్లో అవకతవకలు ఏనే ఏవైతే వస్తున్నాయో అవి లేకుండా చూడండి. లారీ ఇక్కడ దించి కాటా వేసి వేస్తే కాన్ఫిడెన్స్ వస్తుంది.
అలాగే.
రేపు రేషన్ షాప్ డీలర్ని నేను పిలిచిన మా అప్పుడు ఏం చేస్తారు, మాకే తక్కువ వస్తా ఉంది సార్ సరుకు అనే పరిస్థితి రాకూడదు కదమ్మా.
అవును. ఖచ్చితంగా సార్. సార్ నాకు ఇంతవరకు అక్కడ ఆహ్, ఏ డీలర్ కూడా సార్ మాకు తూకం తక్కువొచ్చిందని నా దృష్టికైతే ఇంతవరకు ఏ డీలర్ తీసుకురాలేదు.
మీరు
మీరు కావాలంటే కూడా క్రాస్ చెక్ చేసుకోండి సార్.
మీ మీరు మీరు ఆఫీసర్ కాబట్టి మీకు అలా చెప్పి ఉండకపోవచ్చు, లేదా భయానికి చెప్పి ఉండకపోవచ్చు.
నాకైతే చెప్పలేదు. సార్.
నా దగ్గరికి వచ్చిన డీలర్లంతా కూడా సార్ మాకు ఇచ్చే సరుకే తక్కువ ఇస్తున్నారు సార్ అని చెప్పిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
కాబట్టి దయచేసి
ఓకే. నేను అది కూడా అది అది కూడా నేను లిస్ట్ తీసుకుంటాను సార్. వాళ్ళు ఎవరు, ఎందుకు, ఎప్పుడొచ్చింది అది కూడా నేను నేను తీసుకుంటాను.
రెండోది, ఈ సంస్కృతి ఏదైతే ఉందో లారీ టు లారీ పంపించడం అనే సంస్కృతి ఏదైతే ఉందో అది అవినీతికి దారి తీసేటువంటి ఒక ప్రాసెస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఎవరికి అవకాశం ఇవ్వకూడదు. మీరు నిజాయితీగా చేసినా, నేను నిజాయితీగా చేసినా, నిజాయితీగా కనిపించాలి కూడా.
ఖచ్చితంగా సార్. అవును.
ఓన్లీ మనం చేసామంటే కూడా సరిపోదు, అది కనిపించాలి కూడా కదమ్మా.
అదే. అవునులెండి సార్. అంటే ఇది జస్ట్ ఎక్సెప్షనల్ సర్కమ్‌స్టాన్సెస్‌లోనే సార్. అది రెగ్యులర్‌గా చేసే ఇది కాదు సార్. మేము డంప్ చేసి లోపల డంప్ చేసి పంపుతాం.
మీరు మీరు ఆదోని వరకు మిగతా నియోజకవర్గాలు ఎలా చేస్తారు నేను అడగను.
హ్మ్.
ఆదోని వరకు ఆ ప్రొసీజర్ని ఆపండి.
ఖచ్చితంగా సార్. వంద శాతం
తప్పనిసరిగా మూటలు దిగాలే, ఇక్కడ ఇవ్వాలి, మళ్ళీ వెళ్ళాల.
హ్మ్. అవును. ఖచ్చితంగా సార్. తప్పకుండా సార్. తప్పకుండా.
అలాగేనమ్మా, ఉంటానమ్మా, నమస్తే.
తప్పకుండా సార్. Okay sir. అలాగే అలాగే సార్. Right sir.